ప్రసంగి గ్రంథం
ప్రసంగి
ఆరో అధ్యాయము రెండో వచనం.
ఆరవ అధ్యాయము రెండవ వచనం. ఏలయనగా దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించెను. అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండెను. అయినను దాన్ని అనుభవించుటకు దేవుడు వానికి శక్తి అనుగ్రహింపడు. అన్యుడు దాన్ని అనుభవించెను. ఇది వ్యర్థముగాను గొప్ప దురవస్థగాను కనబడుచున్నది.
దేవుడు ఒకటి అడిగినవన్నీ ఇస్తున్నాడు.
కొద్ది గట్టిగా
దేవుడు అడిగినవన్నీ ఇస్తున్నాడు.
అడిగినవన్నీ ఇస్తున్నాడు. ఓకే.
కానీ ఎవరికి ఇచ్చాడు? ఎలా ఉంటే ఇస్తానన్నాడు? ఒకడు కష్టపడినా కష్టపడిపోయినా ఒక జీవితం అంతా సుఖంగా వెళ్ళిపోతుంది. కానీ మన జీవితాలు ఎందుకు అలా సుఖంగా ఉంటలేదు? మనం ఎందుకు ఎంత కష్టపడినా సిలి సంచిలేసిన నాణ్యంలాగా ఉంటుంది? అబ్రహాముని దేవుడు పిలిచాడు. అబ్రహాంతో పాటు ఎవరు వచ్చారు?
లోతు
లోతు వచ్చాడు. అబ్రహాముని బట్టి లోతు దీవించబడ్డాడు. ఎంతగా దీవించబడ్డాడు? ఆది కాండం పదమూడో అధ్యాయము
ఆ స్థలం చాలలేదు వాళ్ళిద్దరికి.
ఎనిమిదో వచనం.
కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నా ముప్పై వచనం
ఇంకా పై వచనం చూడండి. పై వచనం అక్కడ కాదు.
పై వచనం. అప్పుడు అబ్రాము కాపరు పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహం పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనుక నాకును నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకు కలహము కూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నువ్వు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టును, నువ్వు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకు వెళ్ళదని లోతుతో చెప్పగా,
ఇంకా చదువు
లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయారుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీరు పారు దేశముండే దేశమై ఉండెను. కాబట్టి
చాలు. ఇక్కడ అతడు కన్నులెత్తి చూసినప్పుడు దేన్ని చూశాడు? భూ సంబంధమైన వాటి మీదే మనసు పెట్టాడు.
సొదొమ
ఇప్పుడు వరకు పెదనాన్నతోనే ఉన్నాడు. పెదనాన్న పశువులు కాపలు వచ్చిన పెదనాన్న నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాను, నిన్ను బట్టి కదా ఇక్కడికి వచ్చింది, నిన్ను బట్టి నేను ఆశ్రయించబడ్డాను అన్న మాట అనుకోకుండా ఇప్పుడు అంటున్నాడు, అయ్యా మన ఇద్దరం బంధువులరా, మన ఇద్దరం కలవపడొద్దురా, మరి పశువులు కాపలు గొడవ వచ్చింది కాబట్టి మనం కలిసి నివసించే స్థలం చాలట్లా, కాబట్టి నువ్వు ఏది కోరుకుంటా అన్నాడు. ఈ లోతు దేన్ని కోరుకున్నాడు? యోర్దాను నది తీరమున ఉన్నటువంటి సొదొమ గొమొర్రాను కోరుకున్నాడు. యోర్దాను అనగా మరణం. మరణంలోకి సమీపంలోకి వెళ్ళటానికి చూస్తున్నాడు, కానీ మరణం నుంచి జీవనం వరకు రావటానికి చూడాల.
ఆస్తి ఉంది, అన్నీ ఉంది, పిల్లలు ఉన్నారు, అనుభవించడానికి కావలసినటువంటి పొలాలు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అవన్నీ ఎవరి వలన వచ్చినాయి అన్నది గుర్తించట్ల లోతు. చివరికి లోతు జీవితంలో ఎలాంటి స్థితిలోకి వచ్చాడంటే, సొదొమ గొమొర్రా వాళ్ళు పంతొమ్మిదో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి అక్కడ భార్య చూస్తే ఉప్పు స్తంభం అయిపోయింది. దేవుని దూతలు వచ్చి అంటున్నారు, అబ్బాయి ఇదిగో నువ్వు ఆ కొండలో కొండ మీదకి వెళ్ళిపోయాను అంటున్నాడు. కానీ నేను సోయారు వెళ్ళే వరకు నాశనం చేయొద్దని బ్రతిమలాడుతున్నాను. సోయారులోకి వెళ్ళాడా? సోయారుని సమీపించుకున్న కొండ గుహలోనికి వెళ్ళాడు. చివరాఖరికి తన స్థితి ఏమైపోయింది? తను సంపాదించిన ఆస్తి అంతా ఏమైపోయింది? ఒకడికి అన్నపానాలు కలిగినాయి, వాడిని అనుభవించడానికి కూడా యోగ్యత లేకుండా భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, బిడ్డల వల్ల పతనం అయిపోయాడు, అవమానం తెచ్చుకున్నాడు, కానీ ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. ఎప్పుడుకొచ్చింది అది? ఆ దురవస్థలోంచి ఎప్పుడు బయటకు వచ్చింది? మళ్ళీ ఆ దురవస్థలోంచి మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చారు?
ఉమ్.
అబ్రహాం కాలం అయిపోయింది. వాళ్ళు ఐగుప్తుకి వెళ్ళారు, ఐగుప్తు నుంచి వచ్చారు. న్యాయాధిపతుల కాలం అయిపోయింది. న్యాయాధిపతుల కాలంలోనే రూతు దగ్గర మళ్ళీ తీసుకొచ్చి కలిపాడు దేవుడు మోయాబురాలు.
మోయాబురాలు.
లోతు సంతానమే కదా మోయాబీలును అమోరీలు.
ఉమ్. అవును.
కానీ అక్కడ ఎవరిని విడిచిపెట్టుకోకుండా అమోరీల దేశమైనటువంటి ఆ మొరియా కొండ మీద యెరూషలేము కట్టబడింది. అంటే అబ్రహాము చేసిన విజ్ఞాపన ప్రార్థన తన బిడ్డలను కూడా పతనం కాకుండా వారు నిలిచిన స్థలాన్ని కూడా పాడవకోకుండా ఉన్నాడు. ఒకడు అడగకముందే ధనధాన్యాలు ఇస్తున్నాడు. అబ్రహాం ఏమి వచ్చాడు? ఏ స్థితిలో వచ్చాడు?
అవును.
కాబట్టి వీటిని బట్టి చూస్తే యోసేపు జీవితంలో ఎలా వచ్చాడు? ఒంటరిగా వచ్చాడు, సరైన బట్టలు లేవు, బానిసగా వచ్చాడు. కానీ దేవుడు అతన్ని ఎంత హెచ్చించాడు. అన్నపానాలు కలిగి ఉంటున్నాయి, కానీ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు యోసేపు. లోతు చూసిన స్థితిని బట్టి, లోతు కన్నులు చూసిన స్థితిని బట్టి అన్నీ ఉన్న పతనం అయిపోయాడు. కాబట్టి ఈరోజు లోతులాగా మనం ఆలోచన చేస్తున్నాం. అన్నపానాలు కలిగి ఉంటున్నాం, వాటిని అనుభవించే స్థితి లేకుండా లోతు కుటుంబం పతనం అయిపోయింది. ఎంత కాలిపోయింది కదా, ఆస్తి ఎంత నాశనం అయిపోయింది కదా. ఈరోజు మన జీవితంలో కూడా ఒకరు సంపాదించింది అన్యులు తింటున్నారు, కానీ వాళ్ళు అనుభవించరు. రెండవది దావీదు, నేను రహస్యంగా పుట్టినాడు, నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నా తల్లి గర్భంలో నేను రహస్యంగా పుట్టినవాడను అని అంటున్నాడు. రహస్యంగా పుట్టడానికి కారణం ఏంటి? తండ్రిని బట్టి, తండ్రికి ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, తల్లి మోయాబురాలని తెలిసి అసేనాథును విడనాడాలని నుజియేలు నుజియేలుని విడనాడమని చెప్తే నుజియేలు వెళ్ళి అరణ్యంలో ఉంటే రహస్యం వెళ్ళి పుట్టినప్పుడు రహస్యంగా నేను పుట్టినాడు, నిన్ను పిండమనయ్యన్నప్పుడు నీ కన్ను నన్ను చూశాను. అందరూ అసహించుకున్నారు, అందరూ తీసేశారు. తండ్రి కూడా విడిచిపెట్టి అసలు నా కొడుకున్నాడన్న సంగతే మర్చిపోయాడు. గొర్రెలు కొనిచ్చాడే కానీ సమూయేలు అడుగుతున్నాడు, అయ్యా నీకు ఎంతమంది కొడుకులేనా? అవునయ్యా, ఇంకొకడు ఉన్నాడయ్యా, గొర్రెలు కాసుకున్నాడు, అడవిలో ఉన్నాడు. అంటే తండ్రి కూడా మర్చిపోయాడు కదా. కానీ తల్లి అయిన మరుచును కానీ నేను చూడుము, నిన్ను మరువను, నిన్ను అరచేతిలో. దావీదుని చెప్పుకున్నాడు. యుద్ధ భూమిలోకి వెళ్ళినప్పుడు యుద్ధం యెహోవాను జయించాడు. కానీ ఎవరు అన్నలు గుర్తించలేదు, కానీ దేవుడు గుర్తించాడు. కానీ అన్నపానములు కలిగి ఉన్న స్థితిని బట్టి దావీదు అంటున్నాడు, అయ్యా లోకులందరూ, మొదటి రాజుల గ్రంథం రెండో అధ్యాయం, లోకులందరూ మార్గంలో నేను పోతున్నాను, కానీ నువ్వు మాత్రం ఒకటి చేయాలయ్యా. దేవుడిచ్చిన ఆజ్ఞలను కట్టడం విధుల ప్రకారం నడిస్తే సకల ఐశ్వర్యాలతో ఉంటావు, దేవుడు నిన్ను దీవిస్తాడయ్యా అని చెప్తున్నాడు. మనం మన బిడ్డలకి ఏమిస్తున్నాం? ఈ ఎకరాలు ఇచ్చే ప్రయోజనం లేదు, ఎంత డబ్బు ఇచ్చినా ప్రయోజనం లేదు. కానీ దావీదు ఇచ్చిన స్థితిని బట్టి తన కుటుంబం ఆశీర్వదించబడింది. దావీదు చూపిన మహాకృపను బట్టి ఎక్కడి వరకు వచ్చిందంటే, దావీదు ఏరు చిగురైనటువంటి దూత, ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయంలో ఏడు పదిహేడు వచ్చిన అనుకుంటా. అక్కడ దూత, నా దూత నేను ముందుకు పంపిస్తున్నాను, దావీదు ఏరు చిగురైనటువంటి
సంఘముల కోసరము ఈ సంగతుల గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. పదహారు వచనం.
యేసుక్రీస్తు రెండో రాకడ వరకు కూడా దావీదు పేరు మోగింది. ఈరోజు మన బిడ్డలకు మనం ఏమిస్తున్నాం? లోతు సొదొమ గొమొర్రాను చూసి దేవుని తోటలో కనుక్కున్నాడు. దావీదు అటు చూడలేదు, దేవుని వైపు చూశాడు. కానీ తన బిడ్డలకు ఆశీర్వదించాడు. ఈ రోజు వరకు కూడా దావీదు కుమారుడు నన్ను కరుణించు అంటాకి గుడ్డివాడు అడుగుతున్నాడు, కళ్ళు లేనివాడు. కానీ కళ్ళు ఉండ మనం ఎవరిని అడుగుతున్నాం? మూడవది చూసినట్లయితే అక్కడ పౌలు యొక్క ధనవంతుడు కూడా ఎప్పుడెత్తాడు కన్నులు? అగ్నిగుండంలో పడిపోయినప్పుడు కన్నులు ఎత్తి చూస్తున్నాడు.
లూకా పదహారు.
ఆ లోక పదహారులో ఇరవై నాలుగు వచనంలో కన్నులెత్తి చూసి అన్నాడు, తండ్రి అయిన అబ్రహమా కనికరపడమంటున్నాడు.
నా యందు కనికరపడి
అసలు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఎవరి మీద కనికరపడ్డాడా? ఎవరినైనా చూశాడా? లాజరు ఏ స్థితిలో ఉన్నాడు, ధనవంతుడు ఏ స్థితిలో ఉన్నాడు? బహుగా సుఖపడ్డాడు, తినందంటూ లేదు, అనుభవించిందంటూ లేదు, ఈ లోక సంబంధమైనట్టు అనిపించాడు. అందుకే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం అంటున్నాడు, పైన వాటి మీద కూడా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టండి.
మనసు పెట్టకుడు.
ఆకలితో ఉన్న, దప్పులతో ఉన్న, కురుపులతో ఉన్న ఈ లాజరు దేని వైపు చూశాడు?
దేవుని వైపు.
కానీ దేవుని వైపు చూడటం వల్ల ఏమయ్యాడు? దేవదూతలు వచ్చి కొనిపోయింది.
ఇతడు పాతాళంలో త్రోయబడ్డాడు, అక్కడ యాతన కరమిస్తాడని ఇప్పుడు అడుగుతున్నాడు, కన్నులు ఎత్తి చూసి అడుగుతున్నాడు. కానీ మనం ఆయుష్ ఉండంగానే, ఆరోగ్యం ఉండంగానే మన ఆస్తి పిల్లలు చెందుకోకుండా అన్నిలు చెందేటట్టు కాకోకుండా, అన్నిలు చెందేటట్టు కాకుండా దీనిలో అననీయ సఫీరాలు కూడా పెట్టుకోవచ్చు. సంపాదించారు, వాళ్ళు ఏమో అనుభవించాల, పరిశుద్ధాత్మ మోసగించారు, ఆస్తి అక్కడే ఉంది, వాళ్ళిద్దరు పోయారు. ఇప్పుడు ఎవరికి? అన్యులకేగా. కాబట్టి వీటిని బట్టి చూస్తే పౌలు సమస్తాన్ని ఎట్ట ఎంచుకున్నాడు? పెంటగా ఎంచుకున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో సమస్తాన్ని పెంటగా ఎంచుకుని ప్రభు కొరకు నిలబడ్డాడు, ప్రభు కొరకు పరిగెత్తాడు, తన కొరకు దాచబడిన నీతి కిరీటాన్ని పొందుకున్నాడు. ఈరోజు అక్కడ మనం పొందుకుంటే అబ్రహాము రొమ్మున ఆనుకున్న లాజరు వలె ఉంటాం. కానీ ఈ లోకంలో ఎన్ని పోయినా ఆ పరలోక వైభవాన్ని అనుభవిస్తాం. కాబట్టి ఈ భూలోకంలో ఏముంది? ఒక దురవస్థ. ఒకడు ఏది కోరితే అది ఇచ్చేస్తాడు దేవుడు. ఏది కావాలంటే ఇచ్చాడు, ధనవంతుడికి ఇచ్చాడు, ఏ సుఖం కావాలంటే ఆ సుఖం కోరుకున్నాడు. కానీ చివరాఖరికి అతని ఆస్తి ఏమైపోయింది? అన్యుల పాలైపోయింది. నా తోసిపడింది దగ్గర తప్పు ఒప్పో చెప్పాను.